నా గొంతు నిన్న కోసేసిండు చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు గారి గొంతు కోసినట్టే ఆయన శిష్యుడైనటువంటి నా గొంతు కూడా కోసేసిండు, చంపిండు. కనీసం ఉరితీసే ముందైనా చివరి కోరిక ఏందని అడుగుతారు. ఆ అవకాశం కూడా నాకు ఆ మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇవ్వలేకపోయారు. ఆయన ప్రజా సొమ్మును దోచుకోవడంలో బిజీగా ఉన్నారు. ఒక మాట చెప్తా, చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ ముఖ్యంగా ఎప్పుడు ఇది 25/8/95, I have expelled the following 5 persons from the primary membership of Telugu Desam Party with the effect from today 25/8/95. ఎవరెవరాళ్ళు? ముఖ్యంగా ఎన్ చంద్రబాబు నాయుడు. అరే ఎన్టీ రామారావు గారు ఎన్నడో తెలుగుదేశం పార్టీ నుంచి నిన్ను సస్పెండ్ చేసిండు, ఎక్స్పెల్ కూడా చేసిండు. సిగ్గు లేదా నీకు? నన్ను సస్పెండ్ చేయడం అనేటువంటిది ఆ పదం వాడటమే అది ఎట్లా న్యాయం అని సందర్భంగానే అడుగుతా ఉన్నా. ఎన్టీ రామారావు గారు ఆ మహనీయుడు ఏ జెండా అయితే పెట్టిండో, పార్టీ పెట్టుకున్నాడో, మెంబర్షిప్ చేయించుకున్నాడో, పేద ప్రజల కోసం పార్టీని పెట్టినటువంటి ఆ మహనీయుణ్ణే జెండా గుంజుకున్నావు, అదేవిధంగా పార్టీని గుంజుకున్నావు, పార్టీ ద్వారా వచ్చినటువంటి డబ్బును కూడా లాగేసుకున్నటువంటి దొంగవును, ఆయనను గిలగిల కొట్టుకొని సచ్చేటట్టు చేసినటువంటి నరహంతకుడివి నువ్వు. నీకు దయా కనికరం లేదు. పదవి కోసం ఔరంగజేబు ఏ విధంగా చేసిండో అంతకంటే హీనంగా నువ్వు చేసినావు.
బిడ్డనిచ్చినంత మాత్రాన తండ్రి గొంతు నులిమి నువ్వు అధికారాన్ని తీసుకున్నావు. ఆ జెండా నువ్వు పెట్టింది కాదు. ఆ జెండా పెట్టినప్పుడు నువ్వు లేవు. జెండా యొక్క సిద్ధాంతాలు నీకు తెలియదు. ఆనాడు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. 82లో మేమంతా మెంబర్షిప్ చేసినప్పుడు నువ్వు ఏడవన్నావని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. మేమంతా కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్తున్న కాలంలో నువ్వెక్కడున్నావని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఒక నరహంతకుడివి. రాజకీయాల్లో నీ అంత నీతిమాలిన వ్యక్తి ఈ దునియాలో లేడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నీ జీవితమే ఒక అవినీతిమయం, నీ జీవితమే ఒక కుట్ర, కుట్రలకు నిలయం, మోసాలకు నిలయం, ముఖ్యంగా పేదవారికి వ్యతిరేకమైనటువంటి నీ జీవితం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారి మాటల్లో నువ్వు ఒక ఘాతకుడివి, నిన్ను క్షమించేది లేదు, నమ్మక ద్రోహి అని చెప్పింది నేను కాదు, ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఆయన నానాడు చంపడమే కాదు, ఆయన మనుషులు ఒక 20 మంది ఉంటే వరుసగా అందరూ నీ బాధకు చనిపోయినరు, వరుసగా అందరూ కూడా నీ బాధకు చనిపోయినరు, పార్టీలో లేకుండా పోయినరు. చివరికి నిన్నగాక మొన్న ముద్దు కృష్ణమనాయుడు గారు కూడా చనిపోయిండని ఈ సందర్భంగా. ఆయన ఎందుకు చచ్చిపోయిండండి? ఈయన వ్యక్తి ఆయన సీనియర్కి తగ్గట్టుగా విలువ ఇవ్వకపోవడం వల్ల హ్యూమిలియేషన్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.